ఉపరాష్ట్రపతి పదవికి ఎటువంటి పోటీ లేకుండా ఏకగ్రీవంగా ఎన్నుకుందామని ఎన్డీఏ మొదటి నుండి చెప్పినా సరే కాంగ్రెస్ అయితే తన యొక్క అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి గారిని అయితే నిల్చోబెట్టడం జరిగింది. నిన్న నామినేషన్ కూడా వేశారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమి కాంగ్రెస్ను కూడా మాకు సపోర్ట్ చేయండి అని అడిగింది అంతకుముందు. ఆ తర్వాత వైసీపీ లాంటి పార్టీలు కూడా అడిగింది. జగన్మోహన్ రెడ్డికి రాజ్నాథ్ సింగ్ గారు ఫోన్ చేసి విషయం చెప్తే మేము ఖచ్చితంగా మీకు ఎన్డీఏకే సపోర్ట్ చేస్తామని జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇలాంటి పరిణామాల మధ్య నిన్న గురువారం రోజు ఢిల్లీలో వైసీపీ ఎంపీ మేడ రఘునాథ్ రెడ్డి ఖర్గేని కలిసి పుష్పగుచ్చం ఇవ్వడం అయితే జరిగింది. దీనికి ఇప్పుడు చాలా ప్రాధాన్యత ఏర్పడింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏకి మద్దతు ఇస్తానని మాట ఇచ్చాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఖర్గేని కలవాల్సినటువంటి అవసరం వైసీపీ ఎంపీకి ఏమొచ్చింది అనేది ఢిల్లీలో కొంతమంది మాట్లాడుకుంటున్నటువంటి మాటలు. దానికి రఘునాథరెడ్డి ఏమంటున్నాడంటే, నేను ఆయన్ని స్నేహపూర్వకంగానే కలిశాను. ఖర్గే గారు కర్ణాటకకి హోంమంత్రిగా ఉన్నప్పటి నుంచి నాకు పరిచయం, అందువల్ల ఇక్కడికి ఎలాగో వచ్చాను కాబట్టి స్నేహపూర్వకంగా కలిశాను. దీన్ని మీరు పెరార్థాలతో తీయొద్దు, అలాగే దీన్ని పెద్ద రాద్ధాంతం కూడా చేయొద్దు అంటూ కొంతమంది నాయకులకి మీడియాకి అయితే ఆయన చెప్పడం జరిగింది. కానీ ఇందులో ఏ మతలబు లేకుండా ఇలాంటి సమయంలో ఎందుకు కలవాలి, పైగా కాంగ్రెస్కి విరుద్ధంగా పుట్టినటువంటి పార్టీ వైసీపీ అని చెప్పడం, ఇప్పుడు నామినేషన్ వేసిన రోజే ఎందుకు ఆయన్ని కలవాలి అనేది కూడా ఇక్కడ కొన్ని వాదనలకి కొన్ని అనుమానాలకైతే దారిస్తుంది. ఈ మధ్య రఘునాథరెడ్డి కొంచెం వైసీపీ నుంచి దూరం జరుగుతున్నాడు. ఎందుకంటే ఎన్డీఏలో కలవడానికి కానీ లేదనుకుంటే వైసీపీని వీడడానికి కానీ కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ కొన్ని ఈ మధ్య వార్తలు అయితే వచ్చాయి. ఇప్పుడు ఈయన ఖర్గేని కలవడంతో దానికి కొంత బలం అయితే వచ్చింది. అయితే ఈయనేమంటున్నాడంటే, నేను ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డితోటే ఉంటాను, ఆయన తోడు నీడగానే ఉంటాను, వైసీపీ నుంచి బయటికి రాను అని చెప్తున్నాడు. బట్ ఏం ఎలాగే రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు.